హలో అండి, welcome back to Sri Mahalakshmi Hosiery nighties wholesale and retail store అండి. ఇప్పుడైతే మంచి XXL size nighties అండి. 3D digital ప్రింట్లో అండ్ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో అయితే మంచి మంచి nighties అయితే చూపిస్తున్నాను. అవన్నీ చూద్దాం. చూడబోయే ముందు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోర్కి రావాలనుకుంటే Champapet main road Focus hospital ఆపోజిట్లో ఉన్న స్టోర్ని అయితే విజిట్ చేయండి. ఇది వచ్చేసి మనకు స్టార్ నెక్లో అండి. Front and back star neck వస్తుంది మనకు ఆల్ఫెన్ క్లాత్లో అండి. ఆల్ఫెన్ క్రష్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. స్క్వేర్ నెక్లు, స్టార్ నెక్లు అయితే అవైలబుల్గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు అడగండి, హ్యాపీగా ఇస్తాం. బ్యూటిఫుల్ nighties అండి, చాలా బాగున్నాయి. మనకి ఇలా pink colour, dark pink colour కాంబినేషన్లో, ఇలా బ్లూ కలర్ కాంబినేషన్లో కూడా alpine nighties 970 రూపీస్లో అండి. చాలా ఫ్యాన్సీగా ఉన్నాయి. అండ్ ఇలా మనకు కొత్త కలర్ కాంబినేషన్ ఫ్లోరల్ డిజైన్లో వచ్చిన alpine nighties కూడా అవైలబుల్గా ఉన్నాయి. నెక్ ప్యాటర్న్లో ఎంబ్రాయిడింగ్ వర్క్ చూడండి, చాలా సింపుల్ ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది. 970 రూపీస్ అండి. 970 రూపీస్లో XXL సైజ్లో బ్యూటిఫుల్ nighties చాలా బాగున్నాయి. మంచి కలర్ కాంబినేషన్లో ఉన్న nighties, మంచి మంచి డిజైన్స్ అండి. చాలా చాలా ఫ్యాన్సీగా వచ్చినాయి. సో మంచి మంచి nighties అండి, చాలా బాగున్నాయి. ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో 3D డిజిటల్లో లేస్ వర్క్స్ వచ్చినాయి. ఇప్పుడు మనం చూసాం కదండి ఫస్ట్ దీంట్లో పింక్ కలర్ స్టార్ నెక్, అదే ఇక్కడ పెట్టాను, ఎక్కడ పోయిందని చూస్తున్నాను. పింక్ కలర్లో స్టార్ నెక్ అండి. ఇలాగే స్క్వేర్ నెక్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మంచి వంకాయ కలర్ అండి, డార్క్ వంకాయ కలర్లో. ఇది కూడా 970 రూపీస్లో ఆల్ఫెన్ నైటీలలో మనకు స్టార్ నెక్, స్క్వేర్ నెక్ అండి. చాలా బాగుంది మోడల్ అయితే, చాలా మంచి కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చినాయి, చాలా ఫ్యాన్సీగా ఉన్నాయండి. అండ్ కాటన్ క్రష్ స్పన్లో పాప్కార్న్ క్లాత్లో లాస్ట్ టైం వైట్లో ఒక మోడల్ వచ్చింది, ఇప్పుడు ఇంకొక మోడల్ అండి. ఇది వచ్చేసి మనకు ఫ్లవర్ డిజైన్స్ అంతా కూడా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి 865 రూపీస్ అండి. చాలా ఫ్యాన్సీగా వచ్చింది. XXL సైజులో మనకు crush spun and cotton mixed స్పన్లో అండి. మంచి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్లో డార్క్ షేడ్ ఉంది. అండ్ బేబీ పింక్ కలర్ కాంబినేషన్లో కూడా డార్క్ షేడ్ వచ్చింది. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే, చాలా మెత్తగా స్మూత్గా ఉంటుంది. అండ్ కాటన్ మిక్స్డ్ స్పన్ అసలు ఫ్యాబ్రిక్ హైలైట్ అండి. అండ్ ఇది వచ్చేసి మనకు పోల్కా డాట్స్ తోటి హైలైట్ అయింది. మంచి కలర్ కాంబినేషన్స్ గ్రీన్ అండ్ ఇది వచ్చేసి బ్రిక్ కలర్, చాలా ఫ్యాన్సీగా ఉంది. 890 రూపీస్ అండి. ఇదైనా అదైనా 890 రూపీస్. చాలా బాగా వచ్చినాయి. అండ్ బేసిక్ స్పన్లో మీకు మంచి కలర్ కాంబినేషన్ చూపిస్తున్నాను. ఓన్లీ 595 రూపీస్ అండి. 595 రూపీస్లో ఫ్లోరల్ డిజైన్లో చాలా బాగా వచ్చినాయి. కలర్ కాంబినేషన్స్ కూడా అన్ని డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ చూసారు కదా ఎంత మంచి కలెక్షన్స్, ఎంత మంచి డిజైన్స్. ఇలాంటి nighties అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు చూస్తూ ఉండండి. Number of collections of nighties చూపిస్తూనే ఉంటాం. స్టోర్కి రావాలనుకుంటే Champapet main road Focus hospital ఆపోజిట్లో ఉన్న స్టోర్ని అయితే విజిట్ చేయండి. Thank you very much. Keep watching. Bye.